Hi friends, welcome back to Info with Roy YouTube channel. Friends, మరి చాలామంది ఎప్పటి నుంచి అడుగుతున్నారు మరి AP EAMCET కౌన్సిలింగ్ ఎప్పటి నుంచి అని. ఫ్రెండ్స్, మరి రేపటి నుంచే స్టార్ట్ అవబోతుంది. కాబట్టి మీకు ఈ వీడియోలో పూర్తి సమాచారం అందిస్తాను. కాబట్టి మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి దాకా చూడండి. కాబట్టి మీకు స్టెప్ బై స్టెప్ ఏ స్టెప్ ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనేది మీకు పూర్తిగా వివరిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఫస్ట్గా మనం ఈ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళాలంటే ఫస్ట్ మీరు గూగుల్లోంచి డైరెక్ట్గా మీరు ఏపీసిఈటిఎస్ అంటే ఏపీ సెట్స్ అని సెర్చ్ చేస్తే మీకు ఫస్ట్ ఒక పేజ్ ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇదే ఫస్ట్ లింక్. ఈ లింక్ క్లిక్ చేసినట్లయితే మీరు ఈ యొక్క పేజ్లోకి రిఫ్లెక్ట్ అవుతారు. ఫస్ట్ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే అడ్మిషన్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లోనే A P EAPCET twenty twenty five admissions for M P C stream. కాబట్టి ఇక్కడ మనం క్లిక్ here to go ఉంది కాబట్టి ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మనకి పేజ్ ఎలా ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. మరి ఇది మన AP EAPCET web counselling ఒక వెబ్ పేజ్ మాట. ఈ పేజ్లోనే మనకి మొత్తం ఫుల్ ప్రాసెస్ అనగా రిజిస్ట్రేషన్ కానీ, పేమెంట్ స్టెప్ కానీ, ఆప్షన్స్ కానీ, అలాట్మెంట్ ఆర్డర్ కానీ మొత్తం అంతా కూడా మన ఈ యొక్క వెబ్సైట్లోంచే మనం లాగిన్ అయ్యి అన్ని అప్లై చేసుకోవచ్చు, అన్ని వెరిఫికేషన్ చేయించుకోవచ్చు, అన్ని మొత్తం ప్రాసెస్ అంతా కూడా. కాబట్టి ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్లయితే మన ఇంకా లెఫ్ట్ సైడ్ ఇక్కడ ఫార్మ్స్ అనే పేజ్లోనే మనకు రేపటి నుంచి రేపు టెన్ దాటిన తర్వాత ఇక్కడ ఫార్మ్స్ ఆ యొక్క బాక్స్లోనే మనకి క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ ఇస్తాడు. అక్కడ మనం లాగిన్ అయ్యి మనం ముందుగా పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మనం ముందుగా మన నోటిఫికేషన్ చూసుకుందాం. ఇక్కడ మనం మిడిల్లో చూసుకున్నట్లయితే ఇన్ఫర్మేషన్ బులెటిన్ అని ఇచ్చాడు కాబట్టి ఇక్కడ మనకి ఫస్ట్ ఒక ఐకాన్లో డీటెయిల్ నోటిఫికేషన్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఓపెన్ చేసినట్లయితే పేజ్ అనేది ఇలా డిస్ప్లే అవుతుంది ఫ్రెండ్స్. మరి ఇది A P EAPCET twenty twenty five admissions మాట. కాబట్టి ఈ వీడియో ద్వారా మీకు పూర్తి సమాచారం అందిస్తాను ఫ్రెండ్స్. కాబట్టి ఈ వీడియోస్ ఎవరికి అవసరమో వాళ్ళకి వెంటనే షేర్ చేయండి, మరి ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కాబట్టి వెళ్ళిపోతాం, let's get into video friends. మరి ఇది ముఖ్యంగా AP EAPCET కౌన్సిలింగ్ యొక్క షెడ్యూల్ మాట. మరి ఇది ఎవరైతే రీసెంట్గా మరి ఏపీ అనగా ఇంతకు ముందు పిల పిలువబడే ఎంసెట్ ఎవరైతే రాసున్నారో వారందరూ ఎవరైతే ర్యాంక్ వచ్చి మరి దీనికోసం వెయిట్ చేస్తారో అందరూ దీనికి ఎలిజిబుల్ అన్నమాట. మరి ఫస్ట్గా మీరు చేయాల్సింది ఏంటంటే ముందుగా మనం పేమెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. అనగా క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ ప్లస్ పేమెంట్. అంటే చాలా మంది క్వాలిఫై అవుతారు అందరూ, ఇన్ కేస్ చాలా మంది సరదా రాసే వాళ్ళు ఉంటారు, కొంతమంది నిజంగా రాసే వాళ్ళు ఉంటారు. కాబట్టి కొంతమంది డిగ్రీకి వెళ్ళిపోయే వెళ్ళిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో మరి ఏపీ ఒక ఎంసెట్లో వెబ్ కౌన్సిల్లో మీరు పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారో ముందుగా మీరు ఏం చేయాలంటే రిజిస్ట్రేషన్ చేసుకుని పేమెంట్ చేయాలన్నమాట. దానికి డేట్స్ ఎప్పటి నుంచి అంటే మరి జూలై ఏడు నుంచి జూలై పదహారు, దాదాపుగా మనకు ఒక seven days one week of time మనకి ఇచ్చారన్నమాట. కాబట్టి కంగారు ఏం పడకండి, ఫస్ట్ రోజు చేయాలని ఏమీ ఉండదు ఫ్రెండ్స్. ముఖ్యంగా మీకు ఒక విషయం చెప్పాలి అంటే ఏడో తారీఖున అంటే రేపు ఉదయమే మీకు ఓపెన్ అవ్వకపోవచ్చు, కొంచెం టైం పట్టచ్చు. అలా అని మీకు కంగారు ఏం పడకండి, టెన్షన్ ఏం పడకండి. కాబట్టి మనకి ఇంచుమించు వారం రోజుల టైం ఉంది. కాబట్టి మీరు ఎప్పుడైనా ఈ యొక్క రిజిస్ట్రేషన్ పేమెంట్ స్టెప్ చేసుకోవచ్చు. లాస్ట్లో చేసుకున్నా పర్లేదు, ముందు చేసుకున్నా పర్లేదు. ఇది ర్యాంక్ బట్టి కూడా ఏమీ లేదు. కాబట్టి మీకు ఆ ఫస్ట్ ర్యాంక్ నుంచి లక్ష పై అబో ఎంత ర్యాంక్ వచ్చినా కూడా మీరు ఎప్పుడైనా పేమెంట్ చేసుకోవచ్చు, మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు ఫ్రెండ్స్. కాబట్టి మీరు ముందుగా చేయాల్సింది ఏంటంటే మీరు యొక్క మీకు hall ticket number, date of బర్త్తో login అయ్యి ముందుగా మీ రిజిస్ట్రేషన్ ప్లస్ పేమెంట్ చేసుకోవాలి. దానికి జూలై ఏడు నుంచి పదహారు వరకు. తర్వాత మరి ముఖ్యంగా సెకండ్ యొక్క ఆప్షన్ ఏంటంటే online verification of upload certificates at notified help line centers. Friends, ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఫిజికల్ గా వెరిఫికేషన్ చేయించుకోవాలని అడుగుతున్నారు, కానీ ఫిజికల్ వెరిఫికేషన్ అవసరం లేదు. ఇదంతా ఆన్లైన్ వెరిఫికేషన్ ఫ్రెండ్స్. కాబట్టి మీకు పూర్తిగా ఇదంతా మీరు సర్టిఫికేట్స్ మనం ఎప్పుడైతే పై అబౌ స్టెప్ లో రిజిస్ట్రేషన్ అయ్యి లాగిన్ అవుతామో అక్కడే మీకు డీటెయిల్ గా అడుగుతుంది. మీకు సంబంధించి గవర్నమెంట్ దగ్గర ఏ యొక్క సర్టిఫికేట్స్ పెండింగ్ ఉన్నాయో అవి మాత్రమే అడుగుతుంది అన్నమాట. మీరు అవి ఇస్తే సరిపోతుంది. లైక్ చాలా మందికి ఎక్కువగా అడిగేది క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్, ఒకవేళ ఓసీ వరకు అయితే EWS certificate. అది కాకుండా ఇన్ కేస్ ఎవరన్నా ఓపెన్ ఇంటర్ లేదంటే వేరే వేరే బోర్డు వాళ్ళైతే వారి యొక్క సర్టిఫికేట్స్, ఇంటర్మీడియట్ సర్టిఫికేట్స్ అడుగుతాయి. అంతకుమించి స్టేట్ బోర్డు వాళ్ళకైతే మ్యాక్సిమం రెగ్యులర్గా అడిగేవి కేవలం caste certificate, income certificate and E W S certificate. కాబట్టి ఇవి మాత్రమే అప్లోడ్ చేస్తే సరిపోతుంది, ఇంకా ఎక్స్ట్రా ఏమీ అవసరం లేదు. కాబట్టి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మట్టుకి మీరు వెంటనే లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన వెంటనే మీకు అక్కడ చూపిస్తుంది, అవి మాత్రమే అప్లోడ్ చేయాలి. కాబట్టి మనం ఏమైతే అప్లోడ్ చేసామో వాటిని వెరిఫికేషన్ చేస్తారు, అది కూడా ఆన్లైన్లోనే. మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. ఆటోమేటిక్గా మీరు రిజిస్ట్రేషన్ చేసిన డేట్ నుంచి అప్ టు పదిహేడో తారీఖు అనగా రిజిస్ట్రేషన్ క్లోజ్ అయిన నెక్స్ట్ రోజు వరకు మీరు పెట్టుతున్న సర్టిఫికేట్స్ ఆటోమేటిక్గా వాళ్ళకి ఆన్లైన్లో వెరిఫికేషన్ అవుతూ అయిపోతూ ఉంటాయి అన్నమాట. అంటే at notified help line centers అంటే మనం రేపు రిజిస్ట్రేషన్ చేసేటప్పుడే అందరికీ కూడా లాస్ట్ ఆ యొక్క పేజీలో లాస్ట్ మనకి మీ యొక్క నియరెస్ట్ హెల్ప్ లైన్ సెంటర్ అనేది సెలెక్ట్ చేసుకోమంటుంది. కాబట్టి మీ దగ్గరలో ఉన్న లైక్ మ్యాక్సిమం ఎంసెట్ ఇంజనీరింగ్ కాబట్టి మీ దగ్గరలో ఉన్న government engineering college J N two అవ్వచ్చు, లేదంటే ఇంకా దగ్గరగా గవర్నమెంట్కి ఏ కాలేజెస్ ఉన్నాయో చూపిస్తుంది సెలక్షన్ లిస్ట్లో, లైక్ ఏపీటీ కానీ జీపీటీ కానీ ఇలా చూపిస్తుంది. అవి మీరు సెలెక్ట్ చేసుకుంటే మీకు అక్కడ అక్కడున్న స్టాఫ్ మీరు పెట్టిన సర్టిఫికెట్స్ వారు ఆన్లైన్లో వెరిఫై చేసి మీకు ఒక అప్లికేషన్ ప్రాసెస్ చేస్తారన్నమాట. కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, ఇదంతా ఆన్లైన్ వెరిఫికేషన్. దానికి టైం మనకి పదిహేడు దాకా టైం ఉంది. కాబట్టి ఫ్రెండ్స్, ఇదే పేజీలో మనకి ఈ యొక్క లెఫ్ట్ సైడ్ ఈ యొక్క ఫార్మ్స్ అనే ఐకాన్ ఆ యొక్క పేజీలోనే మనకి ఏముంటదంటే ఫ్రెండ్స్, ఇక్కడే మనకి candidate registration plus application status, next print application అనే ఐకాన్స్ ఓపెన్ అవుతాయి. మరి ఎవరైతే ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వన్ డే ఆగి ఆ కింద ఒక ఐకాన్ చూపిస్తుంది. ఆ ఐకాన్ లో మీకు అప్లికేషన్ స్టేటస్ ఉంటుంది, అక్కడ మీ స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. కాబట్టి ఇన్ కేస్ ఏమైనా మీకు సర్టిఫికెట్స్ పెండింగ్ ఉంటే కంపల్సరీ మీకు మెసేజ్ వస్తుంది, అప్పుడు ఆ యొక్క సర్టిఫికెట్స్ రీ అప్లోడ్ చేయమని. కాబట్టి మీరు కాబట్టి ఈ యొక్క ఎంసెట్కి అప్లికేషన్లు ఇచ్చిన మొబైల్ నెంబర్ కానీ మెయిల్ కానీ రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. మీకు ఏమైనా అప్డేట్స్ వస్తే దానికే వస్తాయి, ఏమైనా పెండింగ్ ఉన్నా దానికే మెసేజ్ పెట్టి రీ అప్లోడ్ చేయమంటాడు. కాబట్టి మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు ఫ్రెండ్స్. కాబట్టి మీరు చక్కగా ఈ యొక్క నేను చెప్తున్న ఇన్ఫర్మేషన్ మీరు చూడండి ఫ్రెండ్స్. తర్వాత చూసుకున్నట్లయితే మనకి వెబ్ ఆప్షన్స్. కాబట్టి ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుని పేమెంట్ చేసుకుని ఉన్నారో వారందరూ కూడా మీకు ఆటోమేటిక్గా ఆన్లైన్ వెరిఫికేషన్ అయిపోతుంది. ఇన్ కేస్ కావాలంటే రీఅప్లోడ్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు, కంగారు పడకండి. తర్వాత చూసుకున్నట్లయితే మనకు ఆప్షన్స్ ఆప్షన్స్ ఎప్పటి నుంచి పెట్టుకోవాలంటే మరి ఈ యొక్క జూలై నెలలోనే పదమూడో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు. కాబట్టి మీకు దీనికి కూడా ఇంచుమించు ఫైవ్ సిక్స్ డేస్ టైం ఇచ్చారు. కాబట్టి మీరు ఎప్పుడైనా ఏ ర్యాంక్ వారైనా ఎప్పుడైనా లాగిన్ అయ్యే ఆప్షన్స్ అనేవి పెట్టుకోవచ్చు, కంగారు ఏమి లేదు. మీరు ముందుగా మీరు చేయాల్సింది ఏంటంటే ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, పేమెంట్ చేసుకోవాలి, ఆ తర్వాత మనకి ఆప్షన్స్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, మరి నా యొక్క సజెషన్ ఏంటంటే మీరు ముందుగానే ఒక ఆర్డర్ అనేది రెడీ చేసి పెట్టుకోండి. ఒక పేపర్ మీద నీట్గా మీకు ఏ గ్రూప్ ఇంట్రెస్ట్ ఉంది, లేకపోతే ఏ కాలేజ్ ఇంట్రెస్ట్ ఉన్నాయి. కాబట్టి ఒక మంచి ర్యాంక్ ఓ టెన్ థౌసండ్ లోపు ర్యాంక్ వచ్చిన వాళ్ళు మరి తక్కువ ఆప్షన్స్ పెట్టుకున్నా పర్లేదు, కానీ టెన్ థౌసండ్ అబోవ్ ర్యాంక్ వచ్చిన వారు మాత్రం ఎక్కువ ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఎక్కువ ఆప్షన్స్ ఇన్ the sense ఎక్కువ కాలేజెస్ కానీ లేదా మీరు ఎక్కువ గ్రూప్స్ కానీ సెలెక్ట్ చేసుకోవాలి. ఒకే గ్రూప్ ఎన్నిసార్లు పెట్టుకోవచ్చు, మరి కనీసం ఒకటైనా మనం ఆప్షన్ పెట్టుకోవాలి. ఆ పైన మ్యాక్సిమం ఎన్నైనా పెట్టుకోవచ్చు, అది మన చాయిస్ ఫ్రెండ్స్. కాబట్టి ఇది వెబ్ ఆప్షన్స్ యొక్క డీటెయిల్డ్ డేట్స్. తర్వాత చూసుకున్నట్లయితే ఇన్ కేస్ మనం ఆప్షన్ సబ్మిట్ చేసిన తర్వాత కూడా మళ్ళీ మనం మార్చుకునే ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా మార్చుకోవచ్చు. మరి చేంజ్ ఆఫ్ వెబ్ ఆప్షన్స్ మరి అది ఎప్పుడంటే జూలై పంతొమ్మిదో తారీఖున. కాబట్టి ఈ డేట్స్ క్లోజ్ అయిన తర్వాత కూడా తిరిగి మనకి మరొక డేట్ మనకి ఆప్షన్ ఇస్తాడు. మరి ఇది ఫ్రెష్ గా చేయడానికి ఉండదు. అప్పటిదాకా ఎవరైతే పెట్టుకుని ఉన్నారో వారికి మాత్రమే ఫ్రెష్ గా I mean మళ్ళీ ఎడిట్ చేసుకోవచ్చు, ఆ యొక్క ఆప్షన్స్ మళ్ళీ మార్చుకోవచ్చు. దానికి డేట్ పంతొమ్మిదో తారీఖు. నెక్స్ట్ ఆప్షన్స్ పెట్టుకున్న ఒక త్రీ డేస్ తర్వాత మనకి రిలీజ్ ఆఫ్ Seat Allotment అనగా అలాట్మెంట్ ఆర్డర్ రిలీజ్ అవుతుంది. దాంట్లో మీకు మీకు ఏ కాలేజ్ సెలెక్ట్ అయింది, ఏ గ్రూప్ సెలెక్ట్ అయింది అనేది క్లియర్ గా మీకు తెలుస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి ఇది మీ యొక్క ఈ యొక్క NOTIFICATION యొక్క పూర్తి సమాచారం. కాబట్టి మీకు ట్వంటీ సెకండ్ జూలైన ఈవినింగ్ సాయంత్రం ఆరు గంటలకు రిలీజ్ అవుతుంది. కాబట్టి మీకు వచ్చేస్తే మీకు ఆ రోజు మీ మొబైల్కి మెసేజ్ రావచ్చు, లేదంటే వెబ్సైట్లో లాగిన్ అయ్యి మీరు చూసుకోవచ్చు. తర్వాత మీకు అలాట్మెంట్ ఆర్డర్ వచ్చిన తర్వాత మీకు ఇంచుమించు త్రీ డేస్ టైం ఇచ్చారు. ఆ త్రీ డేస్లో మీకు ఇన్ కేస్ ఆ కాలేజ్ ఆ గ్రూప్ నచ్చినట్లయితే మీరు వెళ్ళి జాయిన్ అయిపోవచ్చు, మీకు ఎటువంటి అభ్యంతరం లేదు. వారు మొత్తం ఫార్మాలిటీస్ అనేది చెప్తారు కాలేజ్ వారు, దానికి తగ్గట్టుగా మీ సర్టిఫికేట్స్ అనేది ప్రొడ్యూస్ చేస్తే వారు మిమ్మల్ని జాయిన్ చేసుకుంటారు. దాంతో పాటుగానే మరి మీకు క్లాసెస్ కూడా స్టార్ట్ అయిపోతున్నాయి. అది ఎప్పటి నుంచి అంటే ఆగస్ట్ ఫోర్త్ నుంచి. ఎవరైతే మరి ఫస్ట్ పేజ్లో ఆ కాలేజ్లో జాయిన్ అవుతారో వారికి ఆగస్ట్ ఫోర్త్ నుంచి అనేవి క్లాసెస్ అనేవి స్టార్ట్ అయిపోతాయి. కాబట్టి ఇది ఫ్రెండ్స్, ఇది షెడ్యూల్స్ యొక్క డేట్స్ అవి. నెక్స్ట్ ఇంకా మనం ఇన్ఫర్మేషన్ చూసుకుందాం. దీనికి ఫీజు ఎంత పే చేయాలి అని చాలా మంది ఒక డౌట్ మాట. ముందుగానే మీరు చెప్పినట్లుగానే మీ ముందు మనకి క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ లింక్ ఓపెన్ అవుతుంది. దాంట్లో మీకు hall ticket number and date of birth enter చేసి మీరు చక్కగా పేమెంట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మరి పేమెంట్ అనేది ముఖ్యంగా మీరు ఏం చేయాలంటే ఎక్కువగా మీరు డెబిట్ కార్డు లేదా నెట్ బ్యాంకింగ్ వాడండి. అంతకీ లేదంటే మీకు క్యూఆర్ కోడ్ ఆప్షన్ వస్తుంది, దాని ద్వారా పే చేయొచ్చు. మరి ఫీజు ఎంత పే చేయాలంటే ఫ్రెండ్స్, మరి ఇక్కడ క్లియర్గా మనకి చూపిస్తున్నారు కదా, processing fee of for web options అనేది ఆ పన్నెండు వందల ఫీజు. అది ఎవరికంటే ఓసీబీసీ వారికి, అది అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఎవరైతే ఓసీబీసీ క్యాండిడేట్స్ ఉన్నారో వారికి ఫీజు అనేది పన్నెండు వందల రూపాయలు అనగా twelve hundred and six hundred అనగా ఆరు వందలు ఎవరికంటే ఎస్సీ ఎస్టీ. కాబట్టి అమ్మాయిలు అబ్బాయిలు తేడా ఏమి లేదు. మరి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అలా కూడా ఏం తేడా లేదు. ఎవరైతే ఓసీబీసీ క్యాండిడేట్స్ ఉన్నారో వారికి ఫీజు గవర్నమెంట్ ఫీజు, అది అది కూడా కౌన్సిలింగ్ ఫీజు అన్నమాట. వారు పన్నెండు వందలు పే చేయాల్సి ఉంటుంది. ఎవరైతే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఉన్నారో వారు ఆరు వందలు పే చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మీరు రిజిస్ట్రేషన్ చేసుకుని పేమెంట్ స్టెప్ చేసుకుని రెడీగా ఉండాలి. తర్వాత మీరు ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. కాబట్టి ఇది ఫ్రెండ్స్. కాబట్టి ఇక్కడ మరొకసారి మేము చూపిస్తున్నాను, all the candidates from one to last rank can pay processing fee from అని చెప్పి మనకి నీట్ డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏ ర్యాంక్ వారికి ఎప్పుడు ఎప్పుడు చేసినా పర్లేదు ఫ్రెండ్స్. కాబట్టి మీకు పాలిటెక్నిక్ లాగా ర్యాంక్ వైజ్ ఏమీ ఆర్డర్ ఏమి లేదు. కాబట్టి ఎప్పుడు మీరు అప్లై చేసినా పర్లేదు ఫ్రెండ్స్. కాబట్టి నీట్గా ఇది. నెక్స్ట్ మరి ముఖ్యంగా ఏంటంటే మరి ఓసీ వారు కంపల్సరీగా ఓసీ వారికి కంపల్సరీగా ఈడబ్ల్యూ సర్టిఫికేట్ ఉండాలి. నేను నా ముందు వీడియోలో చెప్పాను. ఇన్ కేస్ మీకు ఆ సర్టిఫికేట్ లేకపోతే మరి నా యొక్క ఛానల్లో షార్ట్ వీడియోలో యొక్క వీడియో ఉంటుంది చూడండి కంపల్సరీ. కాబట్టి ఈ యొక్క ఈడబ్ల్యూ సర్టిఫికేట్కి ఇన్ కేస్ మీ దగ్గర లేకపోతే ఎలా అప్లై చేసుకోవాలి, దానికి డాక్యుమెంట్స్ ఏంటి అనేది క్లియర్గా మీకు మెన్షన్ చేశాను. కుదిరితే నేను ఒక వీడియో కింద కూడా మీకు షార్ట్ వీడియో యొక్క లింక్ యాడ్ చేస్తాను. కాబట్టి మీరు దాని ద్వారా చూడొచ్చు. మాక్సిమం అందరికి కూడా ఈడబ్ల్యూ సర్టిఫికేట్ అనేది లేటెస్ట్ సిక్స్ మంత్స్ బిఫోర్ అయి ఉండాలి, అంతకు మించి పాతది ఉండకూడదు. ఎందుకంటే మీరు గమనించండి, ఆ యొక్క సర్టిఫికేట్ పైన టైటిల్లో వ్యాలిడ్ ఫర్ the year అనేది ఈ యొక్క ఇయర్ రావాలి. ఇన్ కేస్ మీకు మీ దగ్గర ఓల్డ్ ఉంటే కంపల్సరీ కొత్తది కావాలి ఫ్రెండ్స్. కాబట్టి ఇది మెన్షన్ నోట్ చేసుకోండి. అలాగే దాంతోపాటు మిగతా క్యాస్ట్ల వారు లైక్ బీసీ, ఎస్టీ, ఎస్టీ వారు లాస్ట్ రెండేళ్లలో ఎప్పటిదైనా పర్లేదు, కొత్తది ఉన్నా పర్లేదు, పాతదైనా పర్లేదు. కాబట్టి మనకు ఆన్లైన్లో నెంబర్ యాడ్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మనకు వెరిఫికేషన్ అయిపోతుంది. కాబట్టి ఇది ఫ్రెండ్స్ మ్యాక్సిమం మనకి ఆన్లైన్లో వెరిఫికేషన్ అయిపోతుంది. అలాగే దాంతో పాటుగా కొంతమందికి ఫిజికల్గా అటెండ్ అవ్వాలి వెరిఫికేషన్ కోసం. అది ఎవరు అటెండ్ అవ్వాలంటే ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఎవరు ఫిజికల్గా అటెండ్ అవ్వాలంటే ఎవరైతే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్స్ ఉన్నారో వారు ఫిజికల్గా వెరిఫికేషన్ చేయించుకోవాలి. అలాగే క్యాప్ అంటే ఎవరైతే సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం చేసి రిటైర్ రిటైర్ అయి ఉన్నారో వారు ఫిజికల్గా వెరిఫికేషన్ చేయించుకోవాలి. దాంతోపాటు ఎవరికైతే స్పోర్ట్స్ అండ్ గేమ్స్లో మరి ఒక మంచి మెడల్ మెడల్స్ కానీ పార్టిసిపేషన్ కానీ సర్టిఫికెట్స్ ఉన్నాయో మరి డిస్ట్రిక్ట్ లెవెల్లో కానీ స్టేట్ లెవెల్ కానీ వారికి కూడా ఫిజికల్గా వెరిఫికేషన్ ఉంటుంది. తర్వాత ఎవరైతే ఎన్సీసీ క్యాండిడేట్స్ ఉన్నారో వారికి కూడా లైక్ మీకు ఎన్సీసీలో ఏ సర్టిఫికేట్ ఉన్నా, ఏ ఉన్నా, బి ఉన్నా, సి ఉన్నా మీకు అవి ఇవన్నీ సర్టిఫికెట్స్ ఉంటే మీకు కొంచెం ఒక ఆప్షన్స్ పెట్టుకున్నప్పుడు మీకు కొంచెం ప్లస్ పాయింట్ ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి ఎవరైతే నెక్స్ట్ స్కౌట్స్ అండ్ గైడ్స్ కానీ లేకపోతే ఆంగ్లో ఇండియన్ కానీ ఈ యొక్క సిక్స్ పాయింట్స్లో మీకు ఏదైనా పాయింట్లో మీకు సర్టిఫికెట్స్ ఏమున్నా కూడా మీరందరూ కంపల్సరీ కూడా ఫిజికల్ వెరిఫికేషన్కి అటెండ్ అవ్వాలి. లైక్ వాళ్ళకు ప్లేస్ ఇస్తారు, ఒక కాలేజ్ రమ్మంటారు, ఆ కాలేజ్కి వెళ్ళి మీరు వెరిఫికేషన్ చేయించుకోవాలి. మీకు అడ్రస్ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. కాబట్టి ఇక్కడ చూడండి నీట్గా ఆ షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఎవరైతే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ లేదా ఎస్ఎస్సి, ఎన్సిసి లేదా స్పోర్ట్స్ యొక్క గేమ్స్ ఉన్నారో వారు ఏం చేయాలంటే candidates must attend physical at government polytechnic Vijayawada. కాబట్టి నోట్ చేసుకోండి, గవర్నమెంట్ పాలిటెక్నిక్ విజయవాడ యొక్క సెంటర్కి వెళ్ళి మీరు కంపల్సరీ ఏం చేయాలంటే మీరు ఫిజికల్ గా వెరిఫికేషన్ చేయించుకోవాలి with all original certificates and two sets of xerox copies as per schedule అని చెప్పి. కాబట్టి వీరికి మాత్రం ఏంటంటే ఒకేసారి అందరూ వచ్చేస్తే వారు కొంచెం రష్ అయిపోతుంది కాబట్టి వీరు ర్యాంక్ వైజ్ పిలుస్తున్నారన్నమాట. షెడ్యూల్ ఇచ్చారు, దీనికి ఒక ఫోర్ ఫైవ్ డేస్ షెడ్యూల్ ఇచ్చారు. కాబట్టి నీట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదా ఈ పీడిఎఫ్ ఈ యొక్క పీడిఎఫ్ ఈ యొక్క వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. కాబట్టి ఇది ర్యాంక్ వైజ్ మరి ఎన్సీసీ వారైతే ఈ ర్యాంక్ నుంచి ఆ ర్యాంక్ వరకు వెళ్ళి ఫిజికల్ వెరిఫికేషన్ చేయించుకోవచ్చు. క్లియర్గా మీరు చూసుకోండి. ఇన్ కేస్ మీకు డౌట్ ఉంటే నాకు వెంటనే కామెంట్ చేయండి వీడియో కింద, మీకు పూర్తిగా మీ సమాచారం వెంటనే మీకు రిప్లై ఇచ్చి మీకు డౌట్స్ అనేవి క్లియర్ చేయడానికి క్లియర్ చేయడానికి నేను ట్రై చేస్తాను మిత్రులారా. కాబట్టి ఇది పూర్తి సమాచారం. నెక్స్ట్ ముఖ్యంగా ఏం చేయాలంటే మనకి ఈ యొక్క కౌన్సిలింగ్ సర్టిఫికెట్స్ ఏమేమి రెడీ చేసుకోవాలి అంటే ఫస్ట్ మీరు అందరూ రెడీ చేసుకోవాల్సింది A P rank card. In case rank card లేకపోతే మీకు ముందుగా చెప్పిన సైట్లోనే ఏపీ సెట్ అని చెప్పాను కదా ఫ్రెండ్స్, మరి ఏపీ సెట్స్ యొక్క సైట్లోనే మీకు ఇక్కడ చూడండి కామన్ ఎంట్రన్స్ టెస్ట్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇక్కడ మీకు చూసుకున్నట్లయితే సేమ్ ఫస్ట్ ఐకాన్ లోనే కనబడుతుంది. ఇక్కడ మనకి ఈ యొక్క పేజ్ లో మనకి ర్యాంక్ కార్డ్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్, డౌన్లోడ్ ర్యాంక్ కార్డ్. మరి ఈ పేజ్ లోకి వెళ్ళి మీరు ర్యాంక్ కార్డ్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. తర్వాత హాల్ టికెట్, ఈ యొక్క ఏపీ EAPCET హాల్ టికెట్ ఉండాలి. తర్వాత మెమోరాండమ్ ఆఫ్ మార్క్స్ అంటే మీరు ఇంటర్మీడియట్ పాస్ అయ్యారు కాబట్టి ఇంటర్మీడియట్ యొక్క సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. తర్వాత proof of date of birth certificate, like అందరికీ టెన్త్ క్లాస్ అనేది date of birth certificate proof కాబట్టి అది సబ్మిట్ చేయొచ్చు. నెక్స్ట్ కంపల్సరీగా టీసీ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత స్టడీ సర్టిఫికేట్స్, అది ఎప్పటి నుంచి అంటే సిక్స్త్ ఇంటర్మీడియట్ ఆల్మోస్ట్ మనకు ఒక సెవెన్ ఇయర్స్ స్టడీ అనేది మనం చూపించాల్సి ఉంటుంది. తర్వాత ఓసీ వారికి E W certificate valid for the year twenty five twenty six. మీరైతే మీ సేవ నుంచి కానీ లేదా గ్రామ వార్డు సచివాలయం నుంచి కానీ మీరు సంపాదించుకోవచ్చు. కొత్తగా అప్లై చేసుకోండి. మరి మ్యాక్సిమం మీరు ట్రై చేయండి, వన్ వీక్ లోపున వచ్చి మన సర్టిఫికేట్ తీసుకొని మనం ఆన్లైన్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇన్ కేస్ ఒకవేళ మీకు స్టడీ కానీ నేటివిటీ లేకపోతే మీరు రెసిడెన్స్ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేయొచ్చు. ఆ తర్వాత చూసుకున్నట్లయితే ఇంటిగ్రేట్ సర్టిఫికేట్ అంటే క్యాస్ట్ సర్టిఫికేట్, అది ఎవరికంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ వారికి. ఇది ఓబీ సర్టిఫికేట్ అయి ఉండకూడదు. మరియు బీసీ వారికి ఓబీ సర్టిఫికేట్ కాదు. ఇది ఓబీసీ అంటే సెంట్రల్ గవర్నమెంట్ సర్టిఫికేట్. ఓన్లీ మన స్టేట్లో సబ్ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో మరి B C sub caste, B C A, B C B, B C C, B C D, అలాగే కుదిరితే ఎస్సీ వారికి కూడా సర్టిఫికేట్లు ఇస్తారు కాబట్టి అవి మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఇన్కమ్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ మీకు ఉన్నా పర్లేదు లేకపోయినా పర్లేదు. ఇక్కడ వాడు క్లియర్గా ఇచ్చాడు మనకి ఆర్ అని చెప్పి ఇచ్చాడు, ఆర్ వైట్ రేషన్ కార్డ్. కాబట్టి ఇన్కమ్ సర్టిఫికేట్ లేకపోతే మీరు ఏం కంగారు పడిన అవసరం లేదు. ఉన్నా కూడా లాస్ట్ టూ ఇయర్స్ వరకు పాతదైతే పర్లేదు, మరీ పాతదైతే ఆన్లైన్లో వెరిఫికేషన్ అవ్వదు. కాబట్టి ఇన్కమ్ సర్టిఫికేట్ మీకు లేకపోయినా పర్లేదు, మీకు రేషన్ కార్డు ఉంటే సరిపోతుంది. తర్వాత ఫ్రెండ్స్ ఇది మరి డాక్యుమెంట్స్ మీరు పొరపాటు పడవచ్చు, మరి ఎన్ని సర్టిఫికేట్స్ మనం ఆన్లైన్లో సబ్మిట్ చేయాలా అంటే లేదు ఫ్రెండ్స్, మీరు మీరు జాగ్రత్త పెట్టుకోండి, రెడీ చేసి పెట్టుకోండి. మనకి ఆన్లైన్లో రెగ్యులర్గా అడిగేవి ఏంటంటే ఎక్కువగా అడిగేది caste certificate, income certificate, లేక ఈడబ్ల్యూ సర్టిఫికేట్ మాత్రమే అడుగుతుంది. ఇవన్నీ మీరు రెడీ చేసి పెట్టుకుంటే ఇన్ కేస్ మీకు అలాట్మెంట్ ఆర్డర్లో మీరు కాలేజ్ సెలెక్ట్ అయిన తర్వాత అక్కడ మనం కాలేజీలో ఇవన్నీ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇది మనకి ఆన్లైన్లో ఇవన్నీ సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరేమి తొందరపడకండి. ఎక్కువ ఎక్కువ మంది చాలా ఎక్కువ ఆలోచిస్తుంటారు, అంతవరకు ఆలోచించిన అవసరం లేదు. ఇవన్నీ ఆన్లైన్లో అడగవు, కొన్ని అడుగుతుంది. కాబట్టి ఎవరికి వారికి మీకు registration number, date of birth ఇచ్చిన తర్వాత క్లియర్గా మీకు లాగిన్లో అడుగుతుంది, దాన్ని బట్టి మీరు ఫాలో అయిపోవచ్చు ఫ్రెండ్స్. మరి ఇది పూర్తి సమాచారం. మీకు ముందు చెప్పినట్లుగానే మాకు అలాట్మెంట్స్ అనేవి allotment will be placed on twenty second July twenty twenty five after six P M. కాబట్టి సాయంత్రం ఆరు గంటల తర్వాత మీకు అలాట్మెంట్ ఆర్డర్స్ అనేవి రావడం జరుగుతుంది. కాబట్టి ఇది ఫ్రెండ్స్ పూర్తి సమాచారం. కాబట్టి ఈ వీడియోకి సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా ఈ వీడియో కింద కామెంట్ చేయండి, నేను వెంటనే మీకు రిప్లై చేస్తాను. కాబట్టి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. కాబట్టి ఫ్రెండ్స్ ఇది EAPCET web counselling యొక్క ప్రాసెస్. కాబట్టి ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. Thank you. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కాబట్టి మీరు నా యొక్క ఛానల్ని ప్రోత్సహించాలనుకుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ మీరు మీ యొక్క ఫ్రెండ్స్ కూడా ఎవరికైతే ఈ యొక్క వీడియో అవసరము అవుతుంది అనుకుంటున్నారో వారికి షేర్ చేయించి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.